అతను డాక్టర్ అవ్వాలనుకున్నాడు. గిరిజన ప్రజలకు వైద్య సేవ చేయాలనుకున్నాడు. ఇంతలో మావోయిస్టులకు చేరువై కర్రెగుట్ట పోలీసు కాల్పుల్లో అమరుడయ్యాడు. అతనే కామ్రేడ్ Chandu అలియాస్ రవి.
నీ పోరు గెలువాలని, నిన్ను ఆ పోరులో చూడాలని. ఓ కొడుకో,
ములుగు జిల్లా ఏటూరు గ్రామానికి చెందిన Chandu వైద్య విద్య నేర్చుకుని గిరిజన ప్రజలకు సేవ చేయాలనుకున్నాడు. అతని కుటుంబ పరిస్థితుల వల్ల ఇంటర్ వరకు చదివి ఆర్ఎంపీ కోర్సు నేర్చుకున్నాడు.
నీ పోరు గెలువాలని.
మెడలో శతస్కోపు వేసుకుని ఏ ప్రజల కోసమైతే వైద్య సేవలు చేయాలనుకున్నాడో వారి కోసమే తుపాకీ చేతబట్టి చివరకు ఎన్కౌంటర్లో ప్రాణాలు కోల్పోయాడు.
యాడ పుట్టినారో యాడ పెరిగినారో ఈడికొచ్చి మీరు పోరు చేసినారా అన్నలో మా వీరులో.
ఆపరేషన్ కగార్లో భాగంగా తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో పోలీసు కాల్పుల్లో మృతి చెందాడు. ఆర్ఎంపీగా కోర్సు నేర్చుకున్న Chandu వారి గ్రామంలో అడుగుపెట్టాడు. గిరిజన ప్రజలకు సేవ చేయాలనుకున్న అతను గిరిజన ప్రజల కోసం మావోయిస్టులు చేస్తున్న పోరాటాలకు ఆకర్షితుడయ్యాడు. చివరకు అడవి బాట పట్టి మావోయిస్టుల చెంతకు చేరాడు. ఆర్ఎంపీగా ప్రజలకు సేవ చేసి ఎంతో ఎత్తుకు ఎదుగుతాడని భావించారు కుటుంబ సభ్యులు. కానీ కర్రెగుట్టలో జరిగిన ఎన్కౌంటర్లో పోలీసుల తూటాలకు బలై విగతజీవుడిగా కనిపించాడు.
మా వీరులో శూరులో మా వీరులో.
భద్రాచలంలో ల్యాబ్ టెక్నీషియన్గా చేస్తున్న Chandu మావోయిస్టు ఉద్యమానికి ఆకర్షితుడయ్యాడు. వారికి వైద్య సేవలు అందించవచ్చని భావించి ల్యాబ్ టెక్నీషియన్ కోర్సు పూర్తి చేశాడు. ఈ క్రమంలో ఆర్ఎంపీగా శిక్షణ పొందాడు. హైదరాబాద్ వెళ్తున్నానని చెప్పి ఆ తర్వాత కుటుంబ సభ్యులకు చెప్పకుండానే అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. అయితే కుమారుడు జాడ తెలియని అతని కుటుంబ సభ్యులు రెండు సంవత్సరాలు ఎదురుచూశారు. అప్పుడే వారికి పిడుగులాంటి వార్త చెవినపడింది.
పేదల్ల రాజంకు పోరు చెయ్యబోయి, పేదల్ల రాజంకు పోరు చెయ్యబోయి ఒరిగిపోతివి తమ్ముడా.
Chandu మావోయిస్టు దళంలో చేరాడు అని తెలిసింది. కొడుకు రాక కోసం రెండేళ్లుగా ఎదురు చూస్తున్న వారికి ఇంతలోనే వినకూడని వార్త వినాల్సి వచ్చింది.
Chandu చనిపోయాడని తెలుసుకునేలోపే మృతదేహం ఇంటికి చేరింది. Chandu చిన్నప్పుడే తండ్రిని కోల్పోయాడు. చందుతో పాటు అతని అన్న రాజును తల్లి కూలి పనులు చేసి పోషించింది. ఆమె కష్టాలను చూడలేక బంధువుల వద్ద ఉంటూ టెన్త్ ఇంటర్ పూర్తి చేశాడు Chandu. చురుకైన వ్యక్తి కావడంతో తక్కువ సమయంలోనే దళ సభ్యుడిగా ఎదిగాడు. ఐదు నెలల క్రితం దళ సభ్యుడిగా బాధ్యతలు తీసుకున్న Chandu రెండేళ్ల తర్వాత కుటుంబ సభ్యులతో మాట్లాడాడు. త్వరలోనే ఇంటికి వస్తానని చెప్పాడు. చివరకు మే ఏడున కర్రెగుట్టలో పోలీసుల కాల్పుల్లో ప్రాణాలు కోల్పోయాడు.
నా పొత్తిళ్ళ ఉయ్యాలలో నువ్వు ఊగేటి పసిపాపౌరా,
వారం రోజుల తర్వాత Chandu మృతదేహాన్ని బీజాపూర్ పోలీసులు కుటుంబ సభ్యులకు అప్పగించారు. కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువుల మధ్య Chandu అంత్యక్రియలు జరిగాయి.
నీ సిన్ని అడుగులు చూసి నా ఆనందం అవధులు దాటే, నింగిలోకి నిన్నెగరేసి నా మమకారపు ముద్దు పెడితిరా, నింగిలోకి నిన్నెగరేసి నా మమకారపు ముద్దు పెడితిరా, నీ పోరు గెలువాలని, నిన్ను ఆ పోరులో చూడాలని.